వచ్చిన ఈ మనిషి ఈ లోకం కొరకు చాలా ప్రయాసపడి జీవిస్తున్నాడు. ఏం తినాలి, ఏం తాగాలని ప్రతి మనిషి ఈ లోకం కొరకే ఆలోచిస్తున్నాడు. కానీ నేను చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తానని మనిషి ఆలోచించట్లేదండి. ప్రతి భూమి మీద పుట్టిన వారు ప్రతి ఒక్కరూ మరణం తప్పదు. చిన్న వయసులోనైనా రావచ్చు, యవనంలో రావచ్చు, వృద్ధాప్యంలోనైనా రావచ్చు మరణం. చిన్నవారైనా పెద్దవారైనా ధనికుడైనా దరిద్రుడైనా ప్రతి ఒక్కరికి మరణం అనేది తప్పదండి. ఈ లోకానికి ఏదో ఏదో సమయంలోన మనము చనిపోయి వెళ్ళిపోక తప్పదు. ఏ ప్రతి ఒక్కరూ చిన్నవారైనా కావచ్చు, పెద్దవారైనా కావచ్చు, మరణం అందరికీ తథ్యమండి. కానీ చనిపోతున్న వ్యక్తి ఎక్కడ వెళ్తున్నారని మనిషి ఆలోచించట్లేదు. ప్రతి మనిషి ఏదో ఒక రోజు చనిపోతాం కదా, నేను కూడా ఒక రోజు నా చావు వస్తుంది, నేను చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తానని మనిషి ఆలోచించట్లేదండి. మనిషి చనిపోయిన తర్వాత రెండు మార్గాలండి. ఈ రెండు మార్గంలోనే వెళ్ళాలి. ఒకటి స్వర్గం, దేవుడు ఉండే లోకానికి స్వర్గం. ప్రతి ఒక్కడు స్వర్గం వెళ్ళాలనే ఆశతో ఈ భూమి మీద బ్రతుకుతాడు. స్వర్గం దేవుడు ఉండే లోకం, అక్కడ ఆనందం, సంతోషం, వైభోగం ఉంటుందండి. మరో లోక మరో లోకం ఏమిటంటే నరకం. నరకం ఎవరికి అక్కడ వెళ్ళాలని ఇష్టం ఉండదండి. నరకం అది ఎక్కడ ఎలా ఉంటుందంటే బగబగ మండే అగ్నిగుండం అండి. ఈరోజు నలభై సెల్సియస్ డిగ్రీ ఎండకే మనము తట్టుకోలేక ఇట్లా ఉంటున్నాము. ఇంత ఎండకే మనము తట్టుకోలేకపోతున్నాము. అలాంటిది నరకం అక్కడ ఏంటంటే బగబగ మండే అగ్నిగుండం అండి. ఈ ఎండకే నువ్వు తట్టుకోలేనప్పుడు నరకం ఏం తట్టుకుంటావు అండి? అక్కడ నీరు ఉంటుందంటే నీరు ఉండదు. అంత బగబగ మండే అగ్నిగుండం అండి. అక్కడ నువ్వు వెళ్ళడం ఇష్టం లేదు దేవునికి. కానీ మనిషి ఈ భూమి మీద సంతోషిస్తున్నాడు, ఆనందిస్తున్నాడు. ఏం తినాలి, ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి, ఆస్తులు సంపాదించాలని బ్రతుకుతున్నాడు. కానీ నేను చనిపోయిన తర్వాత ఇవన్నీ నేను తీసుకెళ్ళానని మనిషి బ్రతు ఆలోచించట్లేదండి. నువ్వు ఎంత సంపాదించినా ఒక సిల్లి గవ్వ కూడా నువ్వు తీసుకెళ్ళావండి. నీ చుట్టాలు, నీ బంధువులు ప్రతి ఒక్కడు వదిలి ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలండి. వెళ్తున్న నువ్వు ఏమి సంపాదించినా నువ్వు తీసుకెళ్ళావు, ఈ లోకానికి ఏమి తీసుకురాలేదు. నువ్వు చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఏమి తీసుకెళ్ళావండి ఈ లోకం నుంచి. ఒక సిల్లి గవ్వ కూడా నువ్వు తీసుకెళ్ళావు, నువ్వు ఎంత సంపాదించినా. కానీ మరణం తర్వాత నేను ఎక్కడ వెళ్ళాలి అనే నువ్వు ఆలోచించి జీవితంలో బ్రతకాలి. ప్రతి ఒక్కరూ ఆయుష్కాలం ఉంటుందండి. కొంతమంది అరవై సంవత్సరాలు, కొంతమంది ముప్పై సంవత్సరాలు, కొంతమంది ఇరవై సంవత్సరాలు అండి. ఈ జీవితకాలం దేవుడు ఇచ్చాడు. ఈ జీవితకాలంలోనే నువ్వు దేవుని తెలుసుకోవాలి. అందుకే ఈ జీవితకాలం దేవుడు నీకు ఇస్తే ఈ జీవితం యొక్క పరమార్థం తెలుసుకోకుండా ఏదో ఎవరో ఏమో అన్నారని పురుగుల మందు తాగి ప్యాన్కు ఉరి తీసుకొని చచ్చిపోతున్నావు. నీ జీవితం కొరకు ఏం అర్థమైందండి? ఎవరో ఏదో అన్నారని జీవితం విరక్తి చెందిందని చచ్చిపోతే నీకేమై అర్థమైందా? పశువులు కానీ జంతువులు కానీ చూడండి, అది ఎంత కష్టపడి పనిచేసినా ఏ జంతువు కానీ ఆత్మహత్య చేసుకో. కానీ ఇంత అద్భుతమైన జీవితం మనిషి మాత్రమే ఇలాంటి ఆలోచన ఉండడం దురదృష్టం అండి. కానీ మనిషి మాత్రం చనిపోయిన తర్వాత మరో లోకానికి వెళ్ళాలి. ఆ లోకానికి మనమంతా చేరాలి. దేవుడు పరమాత్ముడు. ఆ పరమాత్మ నుంచి వచ్చిన వారమంతా మనము. దేవుడు ఈ ప్రపంచంలో ఉన్న వారందరూ దేవుని పిల్లలే. స్త్రీ అయినా పురుషుడైనా ప్రతి ఒక్కరూ దేవుడు పుట్టించాడు ఈ లోకానికి. మనమంతా దేవుడు ఉండే లోకానికి చేరాలండి. కానీ మనిషి దేవుడు ఉండే లోకానికి చేరక మరో లోకానికి వెళ్ళిపోతున్నాడండి. మన పిల్లవాడే ఇంటి నుంచి బయటికి వెళ్తే రాకపోతే రాత్రి వరకు ఎదురు చూస్తున్నావు, ఎదురు చూస్తావు. ఎందుకంటే మరలా నా పిల్లవాడు వస్తాడా అని ఎదురు చూస్తావు. ఏమైపోయాడు నా పిల్లవాడు, ఇంకా ఇంటికి రాలేదని బాధపడుతూ ఉంటావు. అలాంటిది ఈ భూమి మీద ప్రతి ఒక్కరు స్వర్గం నుంచి వచ్చిన మనిషి దేవుడు ఉండే లోకానికి చేరకపోతే దేవుడికి ఎంత బాధ అండి. ఈ భూమి మీద వచ్చిన మనిషి పాపం చేసి దొంగలు గాను, వ్యభిచారులు గాను, తాగుడు గాను, ఇలాగా అబద్ధులుగాను మారిపోయి మనిషి అంతకుడు గాను మారిపోయి దేవుడు ఉండే లోకానికి చేరగట్లేదండి. పాపం చేసి మరో లోకానికి వెళ్ళిపోతున్నాడు. అందుకే దేవుడు బాధపడుతున్నాడండి. దేవుడు పరిశుద్ధుడు, అలాగే నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడండి. అలాగే మన పిల్ల మనం మంచిగా ఉంటే నా పిల్లవాడు కూడా మంచిగా ఉండాలని నువ్వు ఎలాగైతే ఆలోచిస్తావో దేవుడు కూడా అలాగే ఆలోచించాడండి. నేను పరిశుద్ధుడు కనుక నా పిల్లలు నాలాగే పరిశుద్ధంగా ఉండాలి, మరలా నా దగ్గర రావాలని కోరుకున్నాడు. కానీ మనిషి పాపం చేసి దేవుడు ఉండే లోకానికి చేరక మరో లోకానికి వెళ్ళిపోతున్నారు. ఎక్కడంటే అక్కడ నరకానికి వెళ్ళిపోతున్నాడు. అందుకే దేవుడు బాధపడి మరలా నా పిల్లలు మరలా నా దగ్గర తెచ్చుకోవాలి ఒక సంకల్పాన్ని చేసుకున్నాడు. మన పిల్లవాడ ఎంత చెడ్డవాడైనా మరలా మనం బుద్ధి చెప్పుకొనైనా మన ఇంటికి రప్పించుకుంటున్నప్పుడు దేవుడు అండి పరమాత్ముడు. దేవుడు బాధపడి మరలా నా పిల్లలు ప్రపంచంలో ఉన్న పిల్లలంతా మరలా నా దగ్గర స్వర్గానికి రావాలని కోరుకున్నాడండి. అందుకే ఒక సంకల్పాన్ని చేసుకొని పరలోకం ముందున్న తన ప్రియ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీద పంపించాడు. ఎందుకు తెలుసా? నువ్వు నేను చేసిన పాపాల కొరకు ఈ యేసుక్రీస్తు ఈ భూమి మీద పంపించాడండి. యేసుక్రీస్తు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి మీద వచ్చి బ్రతికి ఏ పాపం చేయలేదని పరిశుద్ధుడుగాను నిర్దోషులుగాను బ్రతికాడు. ఎంతో మంచి మాటలు చెప్పాడు. నిన్ను వల్లే నీ పొరుగువాని ప్రేమించమన్నాడు.
అలాగే మంచి మాటలు చెప్పి మనమంతా దేవుడు ఉండే లోకానికి చేరాలని పరమాత్మ గురించి చెప్పాడండి. ఆ పరమాత్మ ఎవరైతే తెలుసుకుని ఈ భూమి మీద బ్రతుకుతారో వారికే స్వర్గం అని చెప్పాడు. అలాగే నువ్వు కానీ యేసుక్రీస్తు విశ్వసిస్తే నువ్వు స్వర్గాన్ని చేరుతావు. అలాగే యేసుక్రీస్తు ఎన్నో మాటలు చెప్పి నేనే సత్యం, నేనే మార్గం, నా ద్వారానే మోక్షానికి మార్గం అన్నాడండి. యేసుక్రీస్తు నువ్వు విశ్వసిస్తే, ఆయన నమ్మితే స్వర్గానికి ఇస్తాడు. యేసుక్రీస్తు మనము ఈ భూమి మీద చేసిన ప్రతి ఒక్కరి పాపాల కొరకు సిలువలో మరణించాడండి. మనము చేతితోనో కాలుతోనో చేసిన పాపాల కొరకే తన కాలికి మేకలు వేయబడ్డాయి, చేతికి మేకలు వేయబడ్డాయి. నువ్వు చేసిన, నేను చేసిన ఆలోచనలోనో తలంపులతోనో పాపాల కొరకు తన తలకి ముళ్ళు కిరీటం వేయబడ్డాయండి. మన కోసము చివరి వరకు రక్తపు బిందువుని ఇచ్చాడండి. ప్రాణాన్ని త్యాగం చేశాడు మన కోసం. పాపం లేనివాడే మన పాపాన్ని తీయగలుగుతాడు. పాపం ఉన్నవాడు మన పాపాన్ని విమోక్షణ కలుగుదండి. అందుకే పరిశుద్ధంగా జీవించి యేసుక్రీస్తు మన కోసం ప్రాణం పెట్టాడు. మళ్ళా మరలా దేవుడు ఉండే లోకాన్ని స్వర్గానికి తీసుకెళ్లాలని ఈ లోకానికి వచ్చాడండి యేసుక్రీస్తు. కానీ నువ్వు విశ్వసిస్తే స్వర్గానికి ఇస్తాడు. ఆయన ముందుగానే చెప్పాడు, నేను చనిపోయి తిరిగి మూడో దినాన లేస్తానని చెప్పాడు. అలాగే లేచాడు. ఈ భూమి మీద ఎంతో మంది పుట్టారు, చనిపోయారు. కానీ ఏ సమాధి చూసినా ఖాళీ లేదండి, కప్పబడి ఉంటాయి. నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు మాత్రము ఇప్పటికీ సజీవంగా, ఆయన సమాధి మాత్రమే ఖాళీగా ఉంది. సజీవుడిగా మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. అలాగే మరణం తర్వాత మరో బ్రతుకుందని నిరూపించి స్వర్గానికి చేరాడు. అలాగే నువ్వే నువ్వు కానీ పరిశుద్ధులు గాను నిర్దోషులుగా బ్రతికితే స్వర్గానికి కూడా ఇస్తానని చెప్పాడండి. ఈ భూమి మీద ఇదే లోకమని అనుకోవద్దు. చనిపోయిన తర్వాత మరో లోకం ఉందని ఒక విత్తనం భూమి మీద వేస్తే మరలా ఆ మొక్క మారి అవుతుంది. అలాగే నీ జీవితం కూడా ఇదే లోకమని బ్రతుక చచ్చిపోతే ఏమీ లేదు అనుకుని బ్రతికితే గాని నరకానికి చేరిపోతావు. స్వర్గానికి చేరాలని దేవుని కొరకు బ్రతికి యేసుక్రీస్తు విశ్వసించి బాప్తిసం పొంది మారు మనసు కలిగి బ్రతికితే స్వర్గానికి ఇస్తాడు. మరలా రెండో రాకడ వస్తాను మీ కొరకు.